ఈరోజు కౌటిల్యుని అర్థశాస్త్రంలో ఉపోద్ఘాతము పదిహేడవ దాని గురించి తెలుసుకోబోతున్నాం. పరిపాలనము గురించి పూర్వాచార్యులు చెప్పిన విషయములను సేకరించి సంప్రదాయ సిద్ధమగు విధానమును వివరించుటయే తన ఉద్దేశమని గ్రంథాధియం దతుడు తెలియజే తెలియపున్నాడు. ఒకటి డాష్ ఒకటి డాష్ ఒకటి అతడు వివరించిన విధానము సర్వకాలమునకు వర్తించుచున్నది. అతనిది శాస్త్ర గ్రంథము, ఇండికా వలె సమకాలిక చరిత్ర గ్రంథము కాదు. మెగస్తనీసు మౌర్య సామ్రాజ్య పరిపాలనా విధమును చక్కగా అర్థం చేసి కొనగలిగిన అను విషయము గురించి చరిత్రకారులు సంశయము అనేకములు వెలిపుచ్చియున్నారు. గ్రీకుల అనుభవమును పురస్కరించుకొని మౌర్య పరిపాలనా విధానము నతడు వ్యాఖ్యానించెనని అనేక అనేకుల భావము. మౌర్యుల నాటి గ్రామ పరిపాలనము, సైనిక వ్యవస్థ, నగర పరిపాలన మున్నగు విషయములు నత ఇట్లు వ్యాఖ్యానించెనని ఊహించక కలవ అవకాశమున్నది. అందుచేత అతని విషయ వివరణమే సరియైనదిగా చెప్పినట్టు వీలు వీలు లేదు. కొన్ని విషయములలో అతడు పూర్తిగా పొరపడినట్లు చరిత్రకారులు అంగీకరించి ఉన్నారు. చంద్రగుప్తుని కాలమున పన్నుల సంఖ్య చాలా తక్కువగా ఉండెననియు, అప్పటి భారతీయులకు ఐదు ఐదు లోహములు మాత్రమే తెలియ తెలియ ఉండెననియు, భారత ఖండములలో బానిస లేరనియు, పాటలీపుత్రపు ఆగర్త వెడల్పు నూట డెబ్బై ఏడు మీటర్లనియు అతడు చెప్పి ఉన్నాడు. కానీ ఇదంతా సత్యము కాదు. ఇట్టి పొరపాటుల చేత అడనేకము కలుగును గావించి ఉన్నాడు. వీనితో పోల్చి చూడని యెడల కౌటిల్యుని వివరణమే సరైనదని తప్పక మానదు. నాలుగు. ఇంతకు మెగస్తనీసు సుగ్రంథము ప్రతి మనకు లభించలేదు. దాని నుండి ఇతర గ్రీకు గ్రంథకర్తలు సంకలనం చేసిన కొన్ని భాగం నుండి అతని గ్రంథం ఎట్టిదో మన ఊహించవలసి ఉన్నది. ఇట్టి పరిస్థితుల్లో అతని వివరణములకు కౌటిల్యుని వివరణములకు భేదమున్నది. కారణమున వారు సమకాలీనులు కారని సిద్ధాంతము చేయుట ఆధారరహితమగు వాదమే అగును. కౌటిల్యుడు చంద్రగుప్తుని కాలము నాటివాడే అయిన యెడల చంద్రగుప్తుని రాజనీతియగు పాటలీపుత్రము అర్థశాస్త్రం అతడెందుకు పేర్కొనలేదు? పేర్కొనకపోవుట చేత అతడాకాలము వాడు కాడనియే మనము ఊహించుట సమంజసమని కొందరు విమర్శకుల అభిప్రాయం. కానీ కౌటిల్యుడు వాని గ్రంథమునందు నగరములు వేని వేనిని కూడా పేర్కొనలేదు. అతడు పేర్కొన్న నేపాళము, పాండ్రకము, అపరాంతము, మగధ మేఖల మున్నగు ప్రదేశములలో ప పణ్య పదార్థములకు ప్రసిద్ధి గాంచినట్టివి. పాటలీపుత్రమునకట్టి పాశ్చాత్యము లేక పోవుటచేత అతడు దానిని గురించి ప్రస్తావించవలసిన అవసరం ఏర్పడలేదు.